అందరికీ హాయ్ అండి. గుంట పొంగనాలు చేస్తున్నా. ఒక గిన్నెలో 2 గ్లాసుల బియ్యం, ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నా. ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు కరెక్ట్ సరిపోతుంది. కడిగి ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలా. ఇలా నానిన బియ్యం పప్పుని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి పిండిని మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా బరకగా పట్టుకోవాలా. అప్పుడైతేనే పొంగనాల టేస్ట్ బాగుంటుంది. పిండిని ఒక గిన్నెలో వేసుకొని మిగిలిన బియ్యం పప్పుని కూడా కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలా. గిన్నెలో పిండిని వేసుకొని పొంగనాల కోసం వేరే గిన్నెలో కొద్దిగా పిండిని వేసుకొని half spoon salt, half spoon కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని పిండిని గ్యాస్ ఆన్ చేసుకొని పొంగనాల ప్యాను పెట్టి కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్ వేడైన తర్వాత పిండిని వేసుకోవాలా. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండి కలర్ చేంజ్ కాగానే వేరే సైడు తిప్పుకొని గిన్నెలోకి తీసుకోవాలా. మళ్ళీ మిగిలిన పిండిని వేసుకోవాలా. అంతే, చలికాలంలో వేడి వేడి గుంట పొంగనాలు రెడీ. Thank you.